భారత సంచార లింగం లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్ ఆధ్వర్యంలో కోటలో నిర్వహిస్తున్న దూరవాణి కేంద్రం పరిధిలోని కోట మండలంలో అన్ని గ్రామాలకు గత నెల రోజులుగా నెట్వర్క్ సేవలు పూర్తిగా మూగబోయాయి. గత నెల రోజుల నుండి బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ సరిగా లేక సంబంధిత వినియోగదారులు తమ ఫోన్లకు రీఛార్జీలు చేస్తున్నారనే గాని సంబంధిత ఫోన్లకు ఫోన్లు వస్తున్న వాటిని విని వినియోగించుకునే సమయంలో అవతలి వారు మాట్లాడే మాటలు వినరాక మరొక పక్క రీసౌండ్లు విచిత్రమైన శబ్దాలతో మారుమ్రోగిపోతున్నాయి.
ఎవరు లేరు, స్టాఫ్ లేరు అని చెప్పి పెట్టబాకండి.
అలాంటివి ఉండవు బ్రదర్.
ఊర్లో సమస్యలు తీర్చలేరు కానీ.